కానీ ఈనాడు జనాల్లో ఏ రకంగా అయితే వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉందో, ఈ ప్రభుత్వాన్ని కొనసాగించకూడదు, ఈ ప్రభుత్వాన్ని తుదముట్టించాలి అని ఏదైతే అభిప్రాయం ఉందో ఆ అభిప్రాయానికి తగ్గట్టుగా పెద్ద హాలులో మీనాక్షి నాయుడు గారు ముందుగా ఊహించి పెట్టడం, ఈ హాలు మొత్తం నిండిపోయి మైనార్టీ సోదరులు ఇక్కడ హాజరు కావటం, దీనికి నిదర్శనం రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా ఆదోని వర్గంలో గెలుస్తుంది. అదే రకంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవతారడానికి ఈ సమూహం ముఖ్య కారణం, ఈ యొక్క ఉదాహరణ ఈ సందర్భంగా మనం చేస్తున్నా. సోదరులారా, ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలుగుదేశం పార్టీ ఆషామాషిగా పుట్టిన పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఒక ధ్యేయంతో పార్టీని పెట్టారు. తెలుగు వారి గౌరవం కాపాడాలి, ప్రజా సొమ్ముకి ధర్మకర్తలుగా ఉండి పేద ప్రజానికానికి సంక్షేమ కార్యక్రమం నిర్వహించాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించలేదు. కేవలం అధికారం కోసం తండ్రి చనిపోయాడని వార్త తెలిసిన వెంటనే ఇంకా శవం దొరకముందే నన్ను ముఖ్యమంత్రి చేయండి, మా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆ తర్వాత కొడుకుగా నా హక్కు, నన్ను ముఖ్యమంత్రి చేయండి అని సంతక సేకరణ చేసి కాంగ్రెస్ మీద ఒత్తిడి తీసుకొచ్చాడు ఆయన. అదే రకంగా ఆయనని ముఖ్యమంత్రి చేయకపోతే తండ్రి పేరు చెప్పుకొని ఏదో రకంగా ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి తండ్రి హయాంలో ఏ రకంగా అయితే దోచుకున్నాడో, లక్ష కోట్లు దోచుకున్నాడో, నేనే ముఖ్యమంత్రి అయితే నాకు అడ్డు అదుపు ఉంది అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి పదవి కోసం, అధికారం కోసం పార్టీ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఆనాడు 83లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇందిరా గాంధీని ఎదుర్కొన్నాడు. ఆయన రాజకీయ అనుభవం లేదు, సరైన మరి వ్యక్తులు లేరు, అయినా కూడా ప్రజల మీద నమ్మకంతో సినీ నటుడిగా నన్ను ఆదరించారు. ఈ ప్రజలకి నేను రాజకీయాల్లో వచ్చి వాళ్ళ పేదరికాన్ని దూరం చేయాలని సదుద్దేశంతో అధికారం కోసం కాకుండా ప్రజా సేవ కోసం పెట్టిన పార్టీ. ఆ రకంగా 40 సంవత్సరాలుగా ఈ ప్రజాసేవ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కంటే అత్యున్నతంగా అత్యుత్తమంగా పరిపాలన సాగించింది. ఎవరికి చెప్పినా ఎవరి హయాంలో సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి, ఎవరి హయాంలో ఈ రాష్ట్రాభివృద్ధి చెందింది అని అడిగితే తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది అని చెబుతారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. మరి ముఖ్యంగా ముస్లింలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. లౌకికవాద పార్టీ, మత సామరస్యాన్ని కాపాడే పార్టీ, హిందూ ముస్లింలని స్నేహ భావంతో అందరూ కలిసికట్టుగా జీవితం సాగించే వాతావరణం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ రాకమునుపు హైదరాబాద్ లో మీకందరికీ తెలుసు, హైదరాబాద్ తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత ఆదోని ముస్లింలకే పేరున్న పట్టణాలు. హైదరాబాద్ కల్చర్ ఏ రకంలో ఉంటుందో కర్నూలులోనూ ఆదోనిలో కూడా అదే కల్చర్ ఉంటుంది. కాబట్టి మీకు హైదరాబాద్ సుపరిచితం. మీకు హైదరాబాద్ లో 1983కు ముందు కాంగ్రెస్ పార్టీ 35 సంవత్సరాలుగా పరిపాలన చేసింది, ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసింది. పాత నగరంలో, హైదరాబాద్ పాత నగరంలో 83 ముందు ఏ రకమైన పరిస్థితులు ఉండే సందర్భంగా ఒక్కసారి ఆలోచించాలి. ఆనాడు సంవత్సరానికి 2-3 సార్లు హిందూ ముస్లింల మధ్య గలాట పెట్టి, మత ఘర్షణ పెట్టి అమాయకులైన ముస్లింలని, అమాయకులైన హిందువుల్ని హతమార్చేవారు. ఒక్క నెలనాడు కర్ఫ్యూ పాత నగరంలో ఉండేది. తోపుడు బండ్ల మీద మరి వ్యాపారం చేసుకునేవాళ్ళు, రిక్షా తొక్కేవాళ్ళు, ఆటో నడిపేవాళ్ళు, రోడ్డు పక్కన వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉండేది కాదు. మరి ఏది కూడా దొరకని పరిస్థితి ఉండేది. కనీసం తాగడానికి నీళ్ళు ఉండేది కాదు, పిల్లలకి పాలు ఉండేది కాదు. అటువంటి దుర్భరమైన పరిస్థితులు 1983 వరకు ప్రతి సంవత్సరం పాత నగరంలో కర్ఫ్యూ వచ్చేది, 2-3 సార్లు వచ్చేది. దాన్ని నివారించడానికి ఎవరు ప్రయత్నం చేయలేదు. కానీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు అమాయకులను ముస్లింలు హతమారుస్తున్నారు, ఎందుకు అమాయకులను హిందువులు హతమారుస్తున్నారు అని పోలీసుల ఉన్నతాధికారులతో సమావేశం పెడితే, ఇది కేవలం రెండు వర్గాల మధ్య కొట్లాట కాదు, రాజకీయ లబ్ధి కోసం జరుగుతున్న ఇది ప్రేరేపణ అని చెప్తే ఎవరెవరో దీనిలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ తీసుకొచ్చి శతకబాదండి పోలీస్ స్టేషన్ లో పెట్టి అలాంటి రౌడీలని, మత ద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళని హైదరాబాద్ నుండి తరిమి కొట్టండి, వాళ్ళని బహిష్కరించండి, మళ్ళీ హైదరాబాద్ వస్తే వాళ్ళు షూట్ చేసి చంపేయండి అని నేను ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు తీసుకునే చర్యల మూలంగా, గట్టి చర్యల మూలంగా హైదరాబాద్ పాత బస్తీలో ఈ రోజు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు, ఆనాడు ఎన్టీ రామారావు తీసుకున్న నిర్ణయం మూలంగా ఈ రోజు వరకు హైదరాబాద్ పాత బస్తీ నగరంలో మత సామరస్యం జరుగుతుంది. అటు వినాయక చవితి వచ్చిన, మొహరం వచ్చిన, లక్షలాది మంది ఊరేగింపులు చేసినా ఎక్కడా కూడా మత విద్వేషానికి తావు లేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న ఎన్టీ రామారావు గారిని సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా మనం చేస్తున్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా హిందూ అయినా ముస్లిం అయినా ఎవరైనా అతిగా ప్రవర్తిస్తే చంద్రబాబు నాయుడు ఊరుకునే పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకునేవారు. ఒక్క ఉదాహరణ మీకు చెప్తా. చంద్రబాబు నాయుడు గారు 2016లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గురజాల, గుంటూరు జిల్లా గురజాలలో ఒక మహిళ మీద, ఒక ముస్లిం మహిళ మీద అత్యాచారం చేశాడు ఒక వ్యక్తి. అంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పోలీసు వాళ్ళకి ఆదేశించారు, వాడిని 24 గంటల్లో మీరు అరెస్ట్ చేసి వాడి తగిన శాస్తి చేయాలని ఆదేశిస్తే వందలాది పోలీసులు ఆ ప్రాంతం అంతా గాలిస్తూ గాలిస్తూ అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి ఎవరైతే మానభంగం చేశాడో వ్యక్తి భయపడిపోయి నన్ను చంపేస్తారేమో భయపడిపోయి చెట్టుకు ఉరేసుకుని చచ్చిపోయే పరిస్థితి కల్పించింది. ఆ రకమైన భయాన్ని, ప్రభుత్వం అంటే భయాన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. మీకు ఇక్కడే పక్కనే, ఇక్కడే మీకు ఎన్నికల్లో హాజీరా మీద నలుగురు అత్యాచారం చేశారు. చేయటం కాదు, ఆవిడ హతమార్చారు, చంపేశారు. ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాన్ని మీరు గమనించాలి. అంతేకాకుండా అబ్దుల్ సలాం అనే వ్యక్తి రైలు పట్టాలకి మీద పడుకుని చనిపోయాడు. ఒక్కరు చనిపోతే పర్వాలేదు, కానీ నాకు బాధ వేస్తుంటుంది. అబ్దుల్ సలాం సంఘటన ఎప్పుడు నేను గుర్తు చేసుకున్నా నాకు బాధ వేస్తుంటుంది. మొన్న గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పా, గవర్నర్ గారిని చెప్పినప్పుడు నేను ఏం చేశా, ఒక వ్యక్తి.